అంశవాక్యం చదువుకుందాము. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం చదువుకుందాము.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. చాలండి, ప్రార్థన చేసుకుందాం. దయానిధివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘననామానికి వేలాది వందనాలు నా ప్రభువా తండ్రి. ఇదిగోన నాయన కూడి వచ్చిన బిడ్డలందరినీ తండ్రి నైనా దీవించి ఆశీర్వదించి నెరవేర్పు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా తండ్రి. ఇదిగోనైనా నిలబడేవాడు నువ్వు కానీ మాట్లాడేవాడు నేను అని సెలవిచ్చినావు గనుక నా ప్రభువా తండ్రి, నాతో పాటు మీరే తండ్రి నాతో ఏ వాక్యం చెప్పాలనుకుంటున్నారు తండ్రి, ఎట్లాంటి బోధన మీరు చేయాలనుకుంటున్నారు నా ప్రభువా చేయమని అడుగుచున్నాను నాయన. నీకే స్తోత్రం నా ప్రభువా తండ్రి. ఈ వాక్యం తండ్రి, మొదటి మాటను తండ్రి నాయన ఎంత విపులంగా చెప్పగలిగే భాగ్యం నాకు దయచేసినందుకు నాయన నీకే స్తోత్రం తండ్రి. తండ్రి నాయన మంచిగా వివరించగలిగే భాగ్యం నాకు దయచేయండి నాయన, నీకే స్తోత్రం తండ్రి. ఇటు అవకాశం నాకు ఇచ్చినందుకు నాయన నీకే వేలాది వందనాలు నా ప్రభువా తండ్రి. నాయన ఈ మొదటి మాటను బట్టి తండ్రి నాయన ఎంతమంది ఆశీర్వదించబడతారో నా ప్రభువా నాకైతే తెలియదు, కానీ నా ప్రభువా తండ్రి సమస్తం ఎరిగిన వాడు కనుక నా ప్రభువా తండ్రి ఈ వాక్యం తండ్రి అందరి వినికిడిలో నాయన తండ్రి భద్రపరచమని అడుగుచున్నాను నాయన, నీకే స్తోత్రం తండ్రి. నాయన ఈ వాక్యం చెప్పుచున్నప్పుడు తండ్రి నాయన నాలో తండ్రి ఎట్లాంటి తండ్రి దూషణ ప్రభావం నా తండ్రి నాలో వచ్చినాను నా ప్రభువా తండ్రి. నీవైతే తండ్రి నీ యొద్దనున్న జనాలను గమని ఎలా అయితే క్షమించావో నా తండ్రి అలానే మమ్మల్ని క్షమించమని అడుగుచున్నాను తండ్రి. నాయన తండ్రి ఇదిగోనైనా చెప్పిన నాకు తండ్రి, చెప్పేటి నాకు తండ్రి నాయన విను వీరికి తండ్రి నాయన అందరికీ దీవెన కుమరించమని తండ్రి నాయన. నాయన నాతో చెప్పించమని తండ్రి నాయన సైతాన్ క్రియలు నా తండ్రి నా చుట్టూ లేకుండా నాయన దీవించమని ఆశీర్వదించమని నడిపించమని నా తండ్రి నిన్ను వేడుకొంచు ప్రార్థన చేయుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని దేవుడు అక్కడ విజ్ఞాపన చేశారు. ఎవరి కొరకు? అక్కడ తన వస్త్రములు తన ఎదుటే తన చీట్లు ప్రజలు చీట్లు వేసుకుంటా చూచి వారి గురించే కాక వారి యొద్దనున్న ప్రతి పాపుల కోసము మన కోసము ఆయన అక్కడ విజ్ఞాపన చేశారు. శిలువ భారం ఎంత మోస్తున్నా తండ్రి మన కోసము మన పాపముల కోసము ఆయన మొదట క్షమించమని మాటే చెప్పారు. ఆయన ఎంత ప్రేమ స్వరూపుడై ఉండకపోతే అలాంటి మాట మానవుడైన మానవ రూపంలో వచ్చిన తండ్రికి ఆ మాట వస్తుంది. మనము మానవులమే, కానీ మనము ఎప్పుడు ఎవరిని క్షమించము. మనము ఎవరినైనా క్షమించాలి అంటే గొప్ప హృదయం కావాల్సి వస్తుంది. అది ఎలా వస్తుంది అని అంటే మనము దేవునిలో పరిపూర్ణంగా నమ్మితే మనకి వస్తుంది. అయితే ఈ లోకమునకు దేవుడు మానవ రూపంలో వచ్చాడు. మనము మానవులమే కాబట్టి మనల్ని ఎవరైనా దూషిస్తే మనము క్షమించగలిగే హృదయం మనకు ఉంటుందా? ఉండదు కదా. అట్లనే దేవుడు ఎందుకు అంత క్షమించాడని మనం చూస్తే, ఆయన మానవ శరీరం దాల్చాడు, కానీ ఆయన దైవత్వం నింపుకుని వచ్చారు ఈ లోకానికి. ఎలా వచ్చారు? మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనం చూసుకుంటే, ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయన యేసు అని పేరు పెట్టెదనెను. ఆయన మన పాపమును రక్షించడానికి వచ్చారు ఈ భూలోకమున. అయితే ఆదాము అవ్వల నుంచి మనము పాపం ఎరిగి ఉన్నాం. అయితే అప్పుడు తండ్రి లోకముని సృష్టించినప్పుడు, లోకమును సృష్టించిన తర్వాత ఆదామును సృష్టించారు. ఆదామును సృష్టించిన తర్వాత అవ్వను సృష్టించారు. అయితే దేవుడు సృష్టించినప్పుడు, లోకమును సృష్టించినప్పుడు ఆదాము అవ్వలు ఆ లోకమునంతటిని ఏలుబడి చేస్తుంటే ఆయన చూసి ఆనందించడానికి సిద్ధపడ్డారు. కానీ సాతాను వచ్చి ఏం చేసిందండి? మనందరికీ తెలిసిన వాక్యమే అది, ఆదికాండంలో ఉంటుంది. సాతాను వచ్చి, నీ దేవుడు నీకు ఇలా చెప్పాడా, నువ్వు ఏలుబడి చేయమని చెప్పాడా, కానీ నువ్వు ఫలానా పండు తింటే దేవుడితో సమానమైపోతావని చెప్పి పాపంలోకి తోసివేసింది సాతాను. అక్కడి నుంచి మొదలైన పాపము ఇప్పటి వరకు సాగుతూనే ఉంది. ఆ పాపములను రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తు నెరవేర్చడానికి శిలువయాగం చెందారు. అయితే అది ఎంత భారమైన శిలువయాగం అంటే మనం చూసుకుంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో చూద్దాం.
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పుచున్నది ఏమనగా,
మీరు పరలోకమందున్న మీ తండ్రికి
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి,
కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. పాపము అలా వచ్చింది కనుక బోధించే దేవుడు యేసుక్రీస్తు భూలోకంకి వచ్చి తన పిల్లలను రక్షించడానికి చాలా రకాల బోధలు చేశారంట. అదంతా మనకు తెలుసు కదా. బోధలు ఎట్లాంటివి చేశారు? తను సూచక క్రియలు చేయడము, రకరకాల బోధలు చేయడము, లాజర్ను చావు నుంచి లేపడము, అట్లాంటి చాలా వరకు రాళ్ళు కొట్టబడుతున్న స్త్రీని కాపాడడము, చాలా ప్రేమ స్వరూపుడైన ఆ రూపము ధరించుకొని ఆయన ఎక్కడైనా రక్షించడానికే చూశాడు తప్ప దూషించడానికి ట్రై చేయలేదు. ఆయన మానవ స్వరూపం ధరించుకునే వచ్చాడు కదా, మనలాగే ఆయన కూడా దూషించవచ్చు కదా, బట్ ఎందుకు దూషించలేదు అని మనం చూస్తే ఆయన దైవత్వం నింపుకుని పాపం ఎక్కడైతే మొదలుకునిందో అక్కడి నుంచి దేవుడు మారతారేమో మారతారేమో అని చూశారు. కానీ మొత్తం పాత నిబంధన అంతా ఎక్కడ ప్రజలు మారలేదండి. అందుకనే కొత్త నిబంధనలో దేవుడు మళ్ళీ వచ్చి మన తన బిడ్డల్ని రక్షించడానికి తను తాను రిక్తునిగా చేసుకుని వచ్చాడు. అయితే అంత రిక్తునిగా నిన్న రాత్రి మనం చదువుకున్న పాఠ్యభాగంలో ఉంటుంది. మనకి పాదశుద్ధి చేసినప్పుడు ఎంత అంటే అంత తగ్గించేసుకున్నారు దేవుడు. నిన్న అయ్యగారు చెప్పినట్టు చీమతో సహా అంత తగ్గించుకున్నారు అని మనకి చెప్పారు, గుర్తుంది కదండి. అయితే అంత తగ్గించుకుని వచ్చిన తండ్రిని మనం ఏం చేసాము? శిలువ యాగము భరించేలాగా చేసాము. అయితే అది ఎంత ఘోరమైన శిలువయాగం అంటే, ఇక్కడ కొన్ని మెజర్మెంట్స్ నేను చెప్తాను, అది మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అయితే ఇక్కడ బరువు, శిలువ యొక్క బరువు 150 కేజీలు ఉంటుందండి. అది దేవుడు ఎంతలా మోసారని అంటే 150 కేజీలు మనం మామూలుగా బియ్యం మూట మోయడానికే చాలా తిప్పలు పడిపోతాము. 150 కేజీలు మనం భరించాము, సారీ దేవుడు భరించాడు. అది అంత ఎండలో అలా ఎలా భరించారు అనేది చూస్తే, ఎత్తు 15 అడుగులు, వెడల్పు సిలువ యొక్క వెడల్పు 8 అడుగులు, సిలువ మందము 3.5 ఇంచులు, పొడవు 8 ఇంచులు ఉందండి. అయితే సైనికులు ఆయన్ని బంధించడానికి వచ్చిన సైనికులు 350 మంది, 350 మంది సైనికులు ఆయన బంధించడానికి వచ్చారు. గుర్రములను తీసుకుని వచ్చి ఉంటారు కదా సైనికులు, అవి 50 ఉన్నాయి గుర్రములు. ఒక్క మానవుడిని, మానవ స్వరూపంలో ఉన్న ఆయన్ని వేధించడానికి, ఒట్టిగా కావాలని వేధించడానికి తీసుకుని వచ్చిన 50 గుర్రాలు, 350 సైనికులు హింసించింది 17 గంటలండి. 17 గంటలు. మనం నార్మల్గా ఇక్కడి నుంచి ఆ బొమ్మ వరకు నడవడానికి ఎండలో ఎన్ని తిప్పలు పడిపోతామో, అక్కడ ఇక్కడ ఆగుతూ నీడలోనే నడుచుకుంటూ, మనకి సరళమైన మార్గం లేకపోతే మనం నడవలేం.
కానీ దేవుడు అది ఎంత కఠినమైన మార్గం అంటే దేవుడు 3 సార్లు పడిపోయాడంటండి. అది 150 కేజీలు అది మొయ్యలేక ఆ మార్గం అంతట్లోనూ రాళ్ళు రప్పలు, కొండ మీద నుంచి ఇంకో కొండకి ఎక్కాలి. ఆ మార్గం అంతా చిన్న మార్గం అంటండి. ఆ మార్గంలో దేవుడు 150 కేజీలు సిలువ మోసుకుని ఎలా వెళ్తాడు? కానీ మనం అక్కడ లేము, కానీ అప్పుడు మనం పుట్టుండం, కానీ మనం ఇప్పుడు చేసేది కూడా సిలువయాగమే. దేవుణ్ణి ఇప్పటికీ మనం సిలువ వేస్తూనే ఉన్నాం. అయితే సిలువ మోస్తూ 3 సార్లు పడిపోయారు. ముళ్ళ కిరీటంకున్న ముళ్ళులు 17 ముళ్ళులండి. తలలో శిరంలో దిగిని 17 ముళ్ళులు. నార్మల్గా మనం కాళ్ళకు గుచ్చుకుంటేనే ముళ్ళు మనం చాలా బాధపడిపోతాం. అట్లాంటిది శిరము మీద మోసాడు ఆయన 17 ముళ్ళులు. అక్కడి నుంచి కారుతున్న రక్తము సిలువ మీదకి ఎక్కే వరకు కారిన రక్తము 6.5 లీటర్లు. 6.5 లీటర్లు రక్తము దేవుడు కార్చారంట. ఎక్కడ తిప్పలు పెడుతున్న అక్కడి నుంచి సిలువ మోసి సిలువ యాగమైనప్పుడు కూడా ఆయన 6.5 లీటర్లు రక్తము కార్చారంట. గాయములు మొత్తము స్టార్ట్ చేసినప్పటి నుంచి బల్లెపు పోటు వరకు 5480 గాయాలు నొందారంట దేవుడు. అంత కష్టం. ఒట్టి వీపు మీదనే 150 గాయాలు, కొరడా దెబ్బలతో తగిలిన గాయాలు 150 గాయాలు. నార్మల్గా మనం చెంపదెబ్బకే మనం పడలేము. ఎవరైనా మన టీచర్లు పిల్లల్ని కొడతా ఉంటారు టీచర్లు, వాళ్ళు ఇలా పెట్టంగానే ఆ చేతి దెబ్బకి అల్లాడిపోతారు పిల్లలు. అట్లాంటిది దేవుడు తన సిలువ మోస్తూ మోస్తూ పడిపోయిన 3 సార్లు అక్కడ తగిలిన దెబ్బలతో సహా 5000 సార్లు 5480 దెబ్బలు తగిలించుకున్నారండి మన కోసం. కానీ మనం ఒకరిని క్షమించగలుగుతామా? క్షమించలేము. ఆయన మనల్ని చేతులతో చేసుకున్నాడండి. ఈ సృష్టిని దేవుడు మాట రూపంతో చేసుకుంటే మనల్ని మాత్రమే దేవుడు చేతులతో చేసుకున్నాడు. అదంతా మనకు తెలుసు కదా. మనము దేవుడి రూపంలోకి వచ్చినప్పుడు దేవుని రూపంలోకి మనం రాలేము. కానీ దైవాలయంలోకి వచ్చినప్పుడు మనం ప్రార్థన చేసుకునే దాన్ని బట్టి, మనం స్తుతులు చెప్పేదాన్ని బట్టి, మనం పాటలు పాడేదాన్ని బట్టి దేవుని స్తుతించేస్తున్నాము, దేవుళ్ళో ఉంటున్నాము అని అనుకుంటున్నాం. కానీ దేవునితో ఉన్నప్పుడు మనం ఎట్లా ఉండాలి? దేవుడు చెప్తా ఉంటాడు. లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనంలో చూస్తే,
వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా,
వినుచున్న మీతో నేను చెప్పుచున్నది ఏదనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి.
మీ ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును శపించిన వారిని.
చాలండి. అయితే మనకి శత్రువులు మంచి వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా మనకి శత్రువులు ఎక్కువ ఉంటారంట. దేవుడు చెప్పిన వాక్యమే అది కూడా. బైబిల్లో ఎక్కడుంటుందో నాకు సరిగా తెలియదు కానీ క్షమించండి నన్ను, కానీ దేవుడు చెప్పాడు మనకి శత్రువులే ఎక్కువ ఉంటారంటండి ప్రేమించే వారి కంటే. మన బంధువులు కానీ, మన మిత్రులు కానీ, మన తల్లిదండ్రులు కానీ కూడా అంత ప్రేమించరు. ఆ విషయం మనకు తెలుసు. అయితే శత్రువులను కూడా దేవుడు ప్రేమించమంటున్నాడు. అయితే ఇక్కడ ఎవరిని క్షమించారు దేవుడు? క్షమించమని అడిగారు కదా, విజ్ఞాపన చేశారు కదా తన తండ్రికి. ఎవరిని? తాను బట్టలు చింపి చీట్లు వేసుకున్న వారి కోసం. ఇవేవైతే 5,000 గాయాలు కొట్టారో, ఎవరైతే ఆయన్ని హింసించారో వారి కోసం, అక్కడున్న జనాంగం కోసము ఆయన క్షమించమని అడిగారు. వారితో కూడా, దేవునితో కూడా వాళ్ళని క్షమించమని ఆయన విజ్ఞాపన చేసుకున్నాడు సిలువలో. అయితే మనము మానవులుగా ఉండి ప్రతిదూషణ చేయకుండా దేవుని స్వరూపము మనం ధరించుకుని తన్ని దేవుడైతే ఎలా అయితే శత్రువులని క్షమించమని అన్నాడో, ఇక నుంచి అయినా మనము మన శత్రువుల్ని ప్రేమించడం స్టార్ట్ చేద్దాం. అయితే దేవుడు 7 మాటలు పలికారని చెప్తారు. ఆ 7 మాటల వల్ల మనకి ఎన్ని మర్మాలు తెలియాలో అన్ని మర్మములు మనకు తెలుస్తాయి. అయితే ఈ మొదటి మాట వలన మనకి ఏ మర్మం తెలిసింది? శ్రమలు, ఎంత శ్రమ వచ్చినా, ఎంత శ్రమ పెట్టేవారున్నా, మన శత్రువులు మనల్ని దూషిస్తున్నా, మనల్ని కొడుతున్నా, మనల్ని చంపేస్తున్నా కూడా మనము క్షమించాలి. అట్టి స్వభావం మనకి రావాలి. ఎందుకు? మనము దేవుణ్ణి ప్రేమించేవారము, మనల్ని దేవుడు ప్రేమించేవారు గనుక మనకు ఆ క్షమించే స్వభావము దేవుడు ఈ మొదటి మాటలో తెలియజేస్తున్నారు. అయితే అసలు ఎందుకు వచ్చారు అని చూసాం కదండి. అయితే ఆయన ఇక్కడ తిరుగుబాటు చేయొచ్చు. శ్రమలు చెప్పిన శ్రమలు, ఈ శ్రమకాలాల్లో మొత్తం ఆయన ఎన్ని శ్రమలు పడ్డారో మనం మొదటి రోజు నుంచి, బుధవారం నుంచి ఈ రోజు వరకు మనం ఆయన శ్రమలు వింటూనే వచ్చాం. అయితే ఆయన తిరుగుబాటు ఎందుకు చేయలేదంటారు? ఒకరు మనల్ని ఏదన్నా అంటున్నప్పుడు, ఒకరు మనల్ని ఏదన్నా కొడుతున్నప్పుడు, లేదనంటే ఏదన్నా మనకి ప్రతిగా చేస్తున్నప్పుడు మనము తిరుగుబాటు చేస్తాం. ఏంట్రా నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావురా, నేను నిన్ను కొట్టలేను అనుకుంటున్నావా అంటారు. కానీ దేవుడు ఎందుకు అలా చేయలేదు?
ఎందుకు చేయలేదు అని అంటే, ఆయన అక్కడ తిరుగుబాటు చేస్తుంటే మనమందరం ఇక్కడ ఉండేవాళ్ళం కాదండి. మీరు ఆలోచన చేయండి, అస్సలు ఆయన అక్కడ తిరుగుబాటు చేస్తుంటే మనం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. మనల్ని ఎవరో చంపేసి ఉండొచ్చు, మనం అసలు పుట్టుండకపోవచ్చు, ఎవరి దగ్గర బానిసలుగా బ్రతికి ఉండొచ్చు. ఆయన తన నా లైఫ్ కదా, నేను జీవించేసి వెళ్ళిపోతాను, వీళ్ళ కోసం నేను ఎందుకు పడాలి దేవా శ్రమ అని అనుకుని ఉంటే మనం ఈ రోజు ఉండేవాళ్ళం కాదండి. ఆయన కోసం ఇలా మాట్లాడుకునే వాళ్ళం కాదండి. అదంతా మీకు నేను చిన్నదాన్ని, మీకు అంత చెప్పేదాన్ని కాదు. కానీ మనము ఆయన యొద్ద నుండి మనము ఆయనకి ప్రార్థన చేస్తున్నామని అంటే మనము కూడా ప్రేమ స్వరూపము కలిగి ఉండాలి. కలిగి ఉండి ప్రతి ఒక్క మానవుడిని, మన తోటి మానవుడు లేదు అని అంటే మన పెద్దలు మనకి స్తుతుల్లో చెప్తా ఉంటారు సిరిచ్ఛదనలో, ఇతరులు ఎంత పెద్దవారైనను మనం ఎందుకు వందనం చేయాలి అని ఉంటది. పెద్దవారికి ఏజ్ అయిందని వందనం చేయడం కాదు, దేవుడి స్వరూపం మనలో ఉంది, దేవుని స్వరూపం మనతో ఉంది కాబట్టి మనము దేవుడి స్వరూపంలో ఉన్నాము కాబట్టి మనం వందనం చేయాలి. చిన్న పిల్లల్ని కూడా మనం వందనం చేయాలి, తప్పేం కాదండి. చిన్నపిల్లలకు వందనం చేయడంలో తప్పులేదు. ఇప్పుడు బేబీ ఉంది, బేబీ చిన్న పిల్ల, మర్నాథ్ బేబీ అని అంటే అక్క మర్నాథ్ అక్క అని మనం చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది మర్నాథ్ చెప్పాలని. లేదు మనం వందనం చేస్తేనే వాళ్ళకి తెలుస్తుంది వందనం చేయాలని. ఇవన్నీ చెప్పింది కూడా దేవుడే. అయితే మనము ఎంత తగ్గించుకున్నా హెచ్చింపబడతాము అని మనం ప్రతిరోజు ప్రార్థనలో మనం చెప్పుకుంటా ఉంటాము, మనం ప్రార్థన చేసుకుంటా ఉంటాం ప్రతిరోజు. అయితే మనం ప్రార్థన ఎందుకు చేసుకుంటున్నామండి? ఎందుకు చేసుకుంటున్నాము? మన పాపములు కడిగివేసి దేవుడు మన కోసం బలియాగమయ్యాడని, మన ఇంకా మా పాపంలో ఉన్నాయి, ఇంకా మా పాపంలో ఉన్నాయి, క్షమించు దేవా, క్షమించు దేవా అని అడగాలి. అలా అడిగి మన స్వభావమును కూడా మనం మార్చుకోవాలి. ఎలాగా? క్షమించే గుణము మనం దాల్చుకుని. ఎలా? నేను ఉదాహరణగా చెప్తున్నాను. ఎవరైనా ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి, నువ్వు చాలా ఎదవ్వే, నువ్వు అసలు మంచిదానివి కాదు, పోనీ నన్ను కాకపోయినా వేరే అబ్బాయిని అబ్బాయి అబ్బాయి తిట్టుకుంటున్నాడు, అది నువ్వు ఇంత ఎదవ్వేంట్రా, నువ్వు అసలు నువ్వేం చేత కాదురా నీకు, అది ఇది అని చెప్పేసుకుని దూషణ చేసుకుంటా ఉంటారు. కానీ ఒక అబ్బాయి, ఆ ఆపోజిట్ అబ్బాయి ఎవరైతే తిట్టించుకుంటున్నాడో అబ్బాయి అంత సైలెంట్గా ఉన్నాడంటే 2 సార్లు తిడతాడు, 3 సార్లు తిడతాడు, 4 సార్లు తిడతాడు, ఓపిక మించి తిడతానే ఉంటాడు. 10వ సారి 11వ సారి వచ్చేటప్పుడు కాడు తిట్టగలుగుతాడా?
తిట్టలేడు కదండి. 2 సార్లు తిట్టినాడు, మూడోసారికి కొంచెం అలసట వచ్చేస్తుంది. మూడోసారి తిట్టినప్పటికి ఈడేంటి ఇలాగా నా మీద రివర్స్ అవ్వలేకపోతున్నాడు, రివర్స్ అయితే గొడవ పెట్టేసుకోవచ్చు కదా అని. గొడవ పెట్టుకోకుండా ఉండే స్వభావం ఆ అబ్బాయిది, గొడవ పెట్టుకునే స్వభావం ఈ అబ్బాయిది. అయితే స్వభావం మంచిదైన స్వభావం కలిగి ఉన్న అబ్బాయి సైలెంట్గా కూర్చున్నప్పుడు ఈ అబ్బాయి 2-3 సార్లు తిట్టినాక అలసటతో ఉంటాడు. 10వసారి చిరాగేస్తుంది. చిరాకు కూడా మంచిదే ఒక్కొక్క టైంలో. చిరాకు పడినప్పుడు ఆహా వీడితో మాట్లాడడం అనవసరం, వీడిని తిట్టడం అనవసరం అని చెప్పి వాడే వెళ్ళిపోతాడు. అక్కడ ఏం జరిగిందండి? అక్కడ ఏం జరిగింది? వాడు కూడా మారతాడు తర్వాత. వీడిని తిట్టకూడదు, ఇంక నేను వీడి సంగతికి రాకూడదు, వీడి విషయంలో నేను జోక్యం చేసుకోకూడదని వదిలేస్తాడు. దేవుడు కూడా అదే నేర్పించాడు, శత్రువులను ప్రేమించుడి. మనం ఇంకో వాక్యం చూద్దాము. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనం చూద్దామా?
మరి ఎవని వలనను
సారీ, ఒక నిమిషం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం చూద్దాం.
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
ఏమంటున్నాడండి? మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నారా? ఫస్ట్ మాట కూడా మనకి క్షమాపణ గురించే ఉంది. అయితే మీ శత్రువులను ప్రేమించుడి, వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. మన అనుదిన ప్రార్థనలో మన కుటుంబం కోసమే కదండి, మన మిత్రుల కోసమే కాదు, అంశాలు ఎవరైతే పెట్టుకున్నారో, ఈ అంశాలు ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళ కోసం కాదండి. మనము ముందు మన దేవదాసయ్య గారు మనకు నేర్పించింది ఏంటండి, విజ్ఞాపన ప్రార్థనతో స్టార్ట్ చేసి అంశాలు మొదలుపెట్టిన తర్వాత తన్ను తాను కోసం చేసుకోమన్నారు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడండి? నేను దేవదాసయ్య గారు తప్పని చెప్పట్లేదండి. విజ్ఞాపన దేవుడే చేశాడు ప్రభువుకి. సారీ, ప్రభువు ఆయన తండ్రికే విజ్ఞాపన చేశాడండి. అంత దైవత్వం నింపుకొచ్చిన దేవుడే ఆయన వేరే ఒకరి కోసం విజ్ఞాపన చేసినారు. మనం ఎందుకు విజ్ఞాపన చేయలేకపోతున్నాం? మనం ఎందుకు రిక్వెస్ట్ చేయలేకపోతున్నాం దేవుడిని? మా శత్రువులను కూడా తండ్రి క్షమించండి, మా ఎడ్ల వాళ్ళు ఏ కార్యం చేసినానో క్షమించండి, వారి ఎడ్ల కూడా మంచి కార్యములు చేయండి అని మనం ప్రార్థన చేద్దాం. ఇక నుంచి అయినా చేస్తారండి?
నాకు మాటలేం వినిపించట్లేదు. చేయాలి, చేస్తాం కాదు, చేయాలి. మన అనుదిన ప్రార్థనలో మన కోసం ఎంత చెప్పుకున్నా అవసరం లేదు. నన్ను అడిగితే అవసరమే లేదు. మన కోసం ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. మన శత్రువుల కోసం మనం ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని దీవిస్తారు కదండి. అది మనకు తెలుసు కదా. దేవుడు తన శత్రువులను ప్రేమించండి, వారి కోసం ప్రార్థన చేయండి అని చెప్పిన దేవుడే వారి కోసం మనం ప్రార్థన చేస్తే మనల్ని దీవించకుండా ఉంటాడా? దీవించకుండా ఉంటారా? దీవిస్తారు కదా. అయితే ఇశ్రాయేల్ జనాంగంను దేవుడు ఎంత ప్రేమ స్వరూపుడైతే ఇశ్రాయేల్ జనాంగమును గురించి మనం చదువుకుంటాం కదా. అయితే ఇశ్రాయేల్ జనాంగము బానిసత్వంలో నిండిపోయి వాళ్ళు ఆ కష్టాలు భరించలేక, దేవుడా నాకు ఈ శ్రమను తీసివేయి నా ప్రభువా, అయితే నాకు ఉన్న బానిసత్వం తీసివేయమని అడిగారు. అంతే తప్పితే ఇప్పుడు ఎవరైనా నన్ను కట్టేశారనుకోండి, చేతులతో, రెండు చేతులు ఇలా కట్టేశారు, నా ఒక తాడుతో నా చేతులు కట్టేశారు. కట్టేస్తే నేను దేవుణ్ణి అడుగుతాను, దేవా నా చేతులకి ఉన్న తాడును ఈ బిగ్గును తీసేయండి అని అడిగితే దేవుడు మామూలుగా ఏం చేయాలండి? తాడుని తీసివేయాలి. కానీ ఇశ్రాయేల్ జనాంగము అడిగినప్పుడు దేవుడు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలోకి పంపివేశారు. ఆయనకి అవసరమా అండి? కనాను దేశంలోకి ఆయన అక్కడున్న జనాంగంని వేరే వేరే దేశానికి పంపించేసి అక్కడికి ఇశ్రాయేల్ జనాంగంని పంపించడానికి దేవుడికి అంత అవసరమా? గోరంత అయిందాన్ని కొండంత చేస్తారని అంటారు కదండి. దేవుడు కూడా అంతే, గోరంత అడిగిన దాన్ని కొండంత ప్రతిఫలం ఇస్తాడంట. అలాగే ఇశ్రాయేలు జనాంగము అడిగింది ఇంతే, ఇంతే అడిగారు. కానీ ఆయన అంత చేసి పెట్టాడు. ఒక దేశంని ఇశ్రాయేల్ జనాంగంకి ఇచ్చేశారు. అయితే ఇట్టి స్వభావము, దేవుని స్వభావము మనం కలిగి ఉండాలి. చివరిగా మనము ఏం చెప్పుకుంటున్నామంటే, దేవ తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని దేవుడు ఎంత ప్రేమ స్వభావంతో చెప్పారో అంతే ప్రేమ స్వభావంతో మనము మన శత్రువులను ప్రేమించాలి. మన శత్రువులను ప్రేమించడమే కాకుండా వారి కోసం ప్రార్థన చేద్దాం. చేయండి కాదు, చేద్దాం. ఇక నుంచి మీ ప్రార్థనలో, మీ అనుదిన ప్రార్థనలో మీ శత్రువులను కూడా జ్ఞాపకం చేసుకోండి. నా రిక్వెస్ట్, మీ శత్రువుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళ మిత్రులుగా చేసుకుని మీ అనుదిన ప్రార్థనలో వాళ్ళని జ్ఞాపకం చేసుకుని దేవుని రాజ్యంలో ఎత్తబడగలిగే కృప మీకును నాకును అందరికీ దయచేయును గాక. ఆమేన్. చిన్న చరణం పాడుకుందాము. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నుండి నవ్వింది మరి ఒకరు. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నుండి వింది మరి ఒకరు. గేలి చేసినారు, పరిహాసమాడినారు. గేలి చేసినారు, పరిహాసమాడినారు. నోరు తెరవలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ. నోరు తెరవలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ. చాలండి. ఈ పాటలో ఈ చరణమే మనకు చెప్తుంది ఎంత దూషించారో, ఎంత ఆయన క్షమించారో అనేది. అట్టి స్వభావం మనం కూడా కలిగి ఉందాము. చిన్న ప్రార్థన.